Hello guys, welcome to my channel. ఇవాల్టి వీడియోలో నేను దొండకాయ ఫ్రై క్యాటరింగ్ స్టైల్లో సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఖచ్చితంగా వీడియో అయితే ఎండ్ దాకా చూసేయండి. దొండకాయ ఫ్రై చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. సో ఫస్ట్ అయితే మనకి ఒక పావు కేజీ దొండకాయలు, ఒక four to five tablespoon దాకా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి రెండు మూడు, అండ్ కారం పొడి, పసుపు, ఉప్పు, కొంచెం కొత్తిమీర అండ్ కొబ్బరి పొడి. సో ఇవే కావాలి. సో ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ప్యాన్లో కొంచెం five to six tablespoons oil వేసుకొని పోపు గింజలు అన్నీ వేసుకొని వీటిని ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు అండ్ శుభ్రంగా కడిగిన దొండకాయల్ని రౌండ్గా కట్ చేసేసుకొని ఈ ప్యాన్లో వేయించుకొని కాసేపు వేయించుకోవాలి. ఆ తర్వాత దీనికి కావాల్సింది ఉప్పు, పసుపు వేసుకొని కొంచెంసేపు వేయించుకోండి. వీటిని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ దాకా పెట్టి తర్వాత తగ్గించి చిన్న మంట మీద టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ అయితే కలుపుకోవాలి. సో మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. దొండకాయలు కొంచెం సాఫ్ట్ అయ్యి క్రిస్పీగా మారేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత చివరిలో కొంచెం కొత్తిమీర అండ్ కొబ్బరి పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, దొండకాయ ఫ్రై రెడీ. మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.